ఆధ్యాత్మిక స్నేహవృక్షం నుండి అందరికీ వందనాలండి సర్వజనులకు రక్షణార్థమైన మహోన్నతన విద్య బైబిల్ వాక్యము ద్వితీయోపదేశ కాండము మొదటి అధ్యాయము యోర్ధాన యువతులనున్న అరణ్యములో అనగా పారానుకును తోపేలు లాభాను హజే రోతు దిజాహాబాను మధ్య సూపునకు ఎదురుగానున్న అరాబాలో మోషే ఇశ్రాయేలీయులందరితో చెప్పిన మాటలు ఇవే హోరేబు నుండి సేయేరు మన్నపు మార్గముగా కాదేశు బర్నేయా వరకు పదకొండు దినముల ప్రయాణము హెప్షోనులో నివసించిన అమోరియల రాజైన సిహోనును అష్టారోతులో నివసించిన బాషాను రాజైన ఓగును ఎద్రేయిలో హతము చేసిన తర్వాత నలభదవ సంవత్సరములో పదకొండవ నెల మొదటి తేదీని మోషే ఇశ్రాయేలీయులకు బోధించుటకై యెహోవా తనకు ఆజ్ఞాపించినదంత వారితో చెప్పాను యోర్దాను యువతలనున్న మోయాబు దేశమున మోషే ఈ ధర్మశాస్త్రమును ప్రకటింప మొదలుపెట్టి ఇట్లనెను మన దేవుడైన ఎహోవా హోరేబులో మనకు ఇలాగూ సెలవిచ్చెను ఈ పర్వతమునొద్ద మీరు నివసించిన కాలము చాలును మీరు తిరిగి ప్రయాణమై అమోరియల మన్యమునకును అరాబాలోను మన్యములోను లోయలోను దక్షిణ దిక్కున సముద్ర తీరములోనున్న స్థలములన్నిటికీ కానాను దేశమునకును లెబనోనుకును మహానది అయిన యోప్రటిసు వరకును వెల్లుడి ఇదిగో ఆ దేశమును మీకు అప్పగించతిని మీరు వెళ్ళి యహోవా మీ పిత్రులైన అబ్రహాము ఇస్సాకు యాకోబులకును వారి తర్వాత వారి సంతానమునకును ఇచ్చేదనని నేను ప్రమాణం చేసిన దేశమును స్వాధీనపరుచుకొనడి అప్పుడు నేను ఒంటరిగా మిమ్మను భరింపలేను మీ దేవుడైన యహోవా మిమ్ము విస్తరింపజేసిన గనుక నేడు మీరు ఆకాశ నక్షత్రముల వలె విస్తరించి ఉన్నారు మీ పితృల దేవుడైన యహోవా మీ జనసంఖ్యను వెయ్యి రెట్లు ఎక్కువ చేసి తాను మీతో చెప్పినట్లు మిమ్మల్ని గాక నేనొక్కడనే ఈ క మీ కష్టమును మీ భారమును మీ వివాదమును ఎట్లు భరింపగలను జ్ఞాన వివేకములు కలిగి మీ మీ గోత్రముల్లో ప్రసిద్ధి చెందిన మనుషులను ఏర్పరచుకొని వారిని మీ మీద నియమించదనని మీతో చెప్పగా మీరు నీవు చెప్పిన మాట చొప్పున చేయుట మంచిదని నాకు ఉత్తరం ఇచ్చిదిరి కాబట్టి బుద్ధి కలిగి ప్రసిద్ధులైన మీ మీ గోత్రముల్లోని ముఖ్యులను పిలిపించుకొని మీ గోత్రములకు న్యాయాధిపతులుగా ఉండుటికాయ వెయ్యి మందికి ఒకడును నూరు మందికి ఒకడును యాభై మందికి ఒకడును పది మందికి ఒకడును వారిని మీ మీద నేను నియమించి అప్పుడు నేను మీ న్యాయాధిపతులతో మీ సహోదరుల వ్యాజ్యములను తీర్చి ప్రతి మనుషునికిని వాని సహోదరునికి వాని యొద్దనున్న పరదేశికి న్యాయమును బట్టి మీరు తీర్పు తీర్చవలను తీర్పు తీర్చినప్పుడు అల్పుల సంగతి గాని గనుల సంగతి గాని పక్షపాతము లేకుండా వినవలెను న్యాయపు తీర్పు దేవునిదే కాబట్టి మీరు మనుష్యుని ముఖము చూచి భయపడవద్దు మీకు అసాధ్యమైన కఠిన వ్యాజ్యమును నా ఎద్దుకు తీసుకొని రావలను నేను దానిని విచారించదనని వారికి ఆజ్ఞాపించి మరియు మీరు చేయవలసిన సమస్త కార్యములను గూర్చి అప్పుడు మీకు ఆజ్ఞాపించి మనము హోరేబు నుండి సాగి మన దేవుడైన యహోవా మనకు ఆజ్ఞాపించినట్లు మీరు చూచిన ఆ ఘోరమైన మహారణ్యంలో నుండి వచ్చి అమోరియుల మన్యపు మార్గమున కాదేశు వర్ణయాకు చేరితిమి అప్పుడు నేను మన దేవుడైన యహోవా మనకిచ్చుచున్న అమోరియుల మన్నెమునకు వచ్చి ఉన్నాము ఇదిగో నీ దేవుడైన యహోవా ఈ దేశమును నీకు అప్పగించెను నీ పితరుల దేవుడైన యహోవా నీతో సెలవిచ్చినట్లు దాన్ని స్వాధీనపరుచుకునుము భయపడకము అధైర్య పడకమని నీతో చెప్పి తిని అప్పుడు మీరందరూ నా యద్దకు వచ్చి మనకంటే ముందుగా మనుషులను పంపుదము వారు మన కొరకు ఈ దేశమును వేగు చూచి తిరిగి వచ్చి అందులోనికి మనము వెళ్ళవలసిన త్రోవను గూర్చి మనము చేరవలసిన పురుమలను గూర్చి మనకు వర్తమానము చెప్పుదురంటిరి ఆ మాట మంచిదనుకొని నేను గోత్రం ఒక్కింటికి ఒక మనిషిని చొప్పున పన్నెద్దురు మనుషులను పిలిపించి తిని వారు తిరిగి ఆ మన్యమునకు పోయి ఎష్కేలు లోయక్కు వచ్చి దాని వేగు చూచి ఆ దేశ ఫలములను చేత పట్టుకుని మన ఎద్దుకు తీసుకుని వచ్చి మన దేవుడైన యహోవా మనకిచ్చిన దేశం మంచిదని మనకు తెలియజెప్పిరి అయితే మీరు వెళ్ళనొల్లక మీ దేవుడైన ఎహోవా సెలవిచ్చిన మాటకు తిరుగుబడి మీ గుడారముల్లో సనుగుచు ఎహోవా మన యందు పగపట్టి నందున మనలను సంహరించినట్లు అమోరియుల చేతికి మనలను అప్పగించుటకు ఐగుప్త దేశములో నుండి మనలను రప్పించి ఉన్నాడు మనం ఎక్కడికి వెళ్ళగలము మన సహోదరులు అక్కడి జనులు అక్కడి జనులు మనకంటే బలిష్ఠులను ఎత్తరులనై ఉన్నారు ఆ పట్టణములు గొప్పవై ఆకాశమునంటూ ప్రాకారములతోన్నవి అక్కడ అనాకీయులను చూచితమని చెప్పి మా హృదయములను కరుగజేసిరని మీరు చెప్పితిరి అప్పుడు నేను మిమ్మల్ని చూచి దిగులు పడకుడి వారికి భయపడకుడి మీకు ముందర నడుచుచున్న మీ దేవుడైన యహోవా మీ కన్నుల ఎదుట ఐగుప్తులోను అరణ్యములోను మీ కొరకు చేసినట్టు మీ పక్షముగా యుద్ధము చేయను మీరు ఈ చోటికి చేరు వరకు మీరు వచ్చిన మార్గమంతటిలోనూ మనుషుడు తన కుమారుని ఎత్తుకున్నట్లు మీ దేవుడైన యహోవా మిమ్మును ఎత్తుకుని వచ్చిన సంగతి మీరు మీతో చెప్పి అయితే మీకు త్రోవ చూపించి మీ గుడారములను వేయవలసిన స్థలమును మీకు సిద్ధపరచినట్లు రాత్రి అగ్నిలోనూ పగలు మేఘంలోనూ మీకు ముందర నడిచిన మీ దేవుడైన యహోవా ఎందు మీరు విశ్వాసముంచలేదు కాగా యహోవా మీరు చెప్పిన మాటలు విని బహుగా కోపపడి నేను మీ పితరులకిచ్చేదనని ప్రమాణం చేసిన ఈ మంచి దేశమును ఈ చెడ్డతరము వారిలో ఎప్పుడే కుమారుడైన కాలేబు తప్ప మరి ఎవడునూ చూడడు అతడు పూర్ణ మనసుతో యహోవాను అనుసరించెను గనుక అతడు దానిని చూచును అతడు అడుగు పెట్టిన దేశంను నేను అతనికి అతని సంతానమునకును ఇచ్చేదనని ప్రమాణము చేసెను మరియు యహోవా మిమ్మను బట్టి నా మీద కోపపడి నీ పరిచారకుడకు నూను కుమారుడైన యహోషవా దానిలో ప్రవేశించను గాని నీవు దానిలో ప్రవేశింపవు అతడు ఇస్రయేలీలు దాని స్వాధీనపరచుకొని చేయను గనుక అతని ధైర్యపరచుము ఆ దినమున మంచి చెడ్డలు నెరగని మీ కుమారులు అనగా అపహరింపబడుదురని మీరు చెప్పిన మీ పిల్లలు దానిలో ప్రవేశించురు దానిని వారికిచ్చేదను వారు దానిని స్వాధీనపరుచుకుందురు మీరు తిరిగి ఎర్ర సముద్రము మార్గముగా అరణ్యమునకు ప్రయాణము చేయుడని చెప్పెను అందుకు మీరు మేము యహోవాకు విరోధముగా పాపం చేసి మా దేవుడైన యహోవా మాకు ఆజ్ఞాపించిన మాటలన్నింటినీ అనుసరించి మేము పోయి యుద్ధం చేసేదమని నాతో ఉత్తరమిచ్చి మీరందరూ మీ ఆయుధములను కట్టుకొని ఆలోచింపక ఆ మన్యమునకు పోగా ఎహోవా నాతో ఇట్లనను యుద్ధమునకు పోకుడి నేను మీ మధ్య నుండను గనుక వెళ్ళకుడి మీరు వెళ్ళినను మీ శత్రువుల ఎదుట హతము చేయబడదురని వారితో చెప్పుము ఆ మాటలు నేను మీతో చెప్పినప్పుడు మీరు వెనక యహోవా మాటకు తిరుగుబడి మూర్ఖులై ఆ మన్యమునకు వెళ్ళి తిరి అప్పుడు ఆ మన్యములో నివసించిన అమోరీలు మీకెదురుగా బయలుదేరి వచ్చి కందిరీగల వలే మిమ్ము తరిమి హోర్మా వరకు శేయురులో మిమ్ము హతము చేసిరి తర్వాత మీరు తిరిగి వచ్చి యహోవా సన్నిధిని ఏడవగా యహోవా మీ మొరను లక్ష్య పెట్టలేదు మీ మాట వినలేదు కాగా మీరు కాదేశులో బహుదినములు నివసించితిరి మీరు నివసించిన దినములెన్నో మీకు తెలిసినవి ఈ మాటలు విన్న వారందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక గాక ఆమేన్.